కలెక్టర్ అయ్యారు, డాక్టర్ అయ్యారు, కలెక్టర్ అయ్యారు, ఇంజనీర్ అయ్యారు, సైంటిస్ట్ అయ్యారు, అమ్మాయిలు. మరి ఎక్కడ వచ్చింది అనుకుంటున్నారు? ఎక్కడ వచ్చింది? చదువు వల్ల వచ్చింది. చదువు ఎక్కడ వచ్చింది? మన కాన్స్టిట్యూషన్లో ఇది ఉండబట్టే వచ్చింది. ఉండబట్టే అంటే అమ్మాయిలు చదువు ఉండకూడదు, చదువు ఉండకూడదు.
మైక్ లేదు గొంతు మాట్లాడు.
లేదు వ్యాపారం మంచిది కాదు అంటాడు ఆయన. నోరు తెరిచి మంచిది కాదు, నోరు తెరిచి మంచిది కాదు నీకా అందరికా? ఆయనకు. ఆయన అందరికీ చెప్తున్నాడు. మరి అది అందరికీ పంపించాడు అనుకో, పదము మంచిది, మంచిది, కానీ అందరూ మంచిది అనుకో, అది మూఢనమ్మకం లక్షణం. నమ్మకం నీ వరకు ఉంటే ఇబ్బంది లేదు, నీ ఇష్టం ఉంటే. కానీ నమ్మకాన్ని ఇతరుల మీద రుద్దడానికి ప్రయత్నిస్తే మాత్రం అది మూఢనమ్మకంగా మారిపోయి నష్టం కలుగజేస్తుంది సమాజానికి. ఆ రకమైన ప్రదర్శించడం ఎందుకని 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 రాము బుద్ధి అమ్మతో పాటు అడుక్కు తింటున్నారు ఎందుకని? నాకు అమ్మ ఇచ్చిన నా మా అమ్మ నాకు పుట్టి అన్నం తింటా నాకు తినిపిస్తూ ఉంది, వాడు రాము బుద్ధి అమ్మతో పాటు అడుక్కు తింటున్నారు ఎందుకని? అన్నం మందులు కావాల్సి ఉండగా, అందరికీ అన్నం అందరికీ మందులు కాదు, అన్నం మందులు కావాల్సి ఉండగా బాంబులు తింటున్నారు ఎందుకని వాడు? ఎందుకు?
జన విజ్ఞాన వేదిక బ్రదర్స్ ఈరోజు నన్ను ఇక్కడికి ఇన్వైట్ చేయడం జరిగింది. నేను ఎప్పుడు అదే అంటాను, మొత్తం మార్చ్ ఎయిత్ రోజే ఎందుకు మనం మహిళా దినోత్సవం సెలబ్రేట్ చేయాలి? దానికి వీళ్ళు ఉదాహరణ. ఎప్పుడైనా మనం సెలబ్రేట్ చేసుకోవచ్చు మహిళా దినోత్సవం. Only March eighth, only one week కాకుండా మనం ఎప్పుడైనా మహిళా దినోత్సవం ప్రతిరోజు There is no world, there is no creature without a women. So every day is ours. So not only women, March eighth, I always tell the same. So thank you very much మా జన విజ్ఞాన వేదిక బ్రదర్స్కి. మా తండ్రి తండ్రి కన్నా ఎక్కువ నా గురువు అనుకోవాలి. తండ్రి ప్లస్ గురువు నా ఆదర్శం. నేను ఇక్కడ ఈరోజు బయటికి వచ్చి నేను సొసైటీలో ప్రతి ఒక్క కార్యక్రమంలో పాల్గొనడానికి మా సార్ రామ్మోహన్ సార్ మరియు మేడం వాళ్ళ ఒక ఎంకరేజ్మెంట్తోని నేను ఈరోజు స్టేజ్ మీద నిల్చొని మాట్లాడే అంత ఒక ధైర్యము, సాహసం అనేది నాకు వచ్చింది. ఇంతకుముందు not nothing more in front of Z P H S. నేను ఎప్పుడు సార్ నాని బోర్గాం నైన్టీన్ సిక్స్టీ సెవెన్లో పుట్టాను. అప్పుడు నేను ఏకైక సంతానం మా పేరెంట్స్.
రెండు వందలు నూట తొంభై ఎనిమిది.
సో ఆ కాలంలో I really నా అమ్మ నాన్నకు నేను చేతులెత్తి నమస్కారం చేస్తాను. వాళ్ళు చేయబట్టి నేను ఈరోజు ఇక్కడ నిల్చొని మీతో మాట్లాడగలుగుతున్నాను. వాళ్ళ ఎంకరేజ్మెంట్. Sir, agriculture, I belong to an agriculture family. Sir అన్న Bhoodan movement, so I want to tell you about that Bhoodan movement also. ఆ కాలంలో భూదాన్ మూమెంట్ ఎప్పుడు వచ్చింది sir? Nineteen seventy
Around around
hundred acres land donate చేయడం జరిగింది. My village, surrounding villages ఎవరు, there no landless people. ప్రతి ఒక్కరికి ల్యాండ్ అనేది ఉన్నది. ఎందుకంటే మా తాతగారు అప్పుడు భూదాన్ మూమెంట్లో భూమి డొనేట్ చేయడం జరిగింది. సో అటువంటి బ్యాక్గ్రౌండ్ నుంచి నేను వచ్చిన దాన్ని, ప్లస్ నన్ను తీసుకుపోయి ఒక బోర్డింగ్ స్కూల్లో పడేశారు మా పేరెంట్స్ ఆ కాలంలో, ఆడపిల్లని చూడకుండా. So I really I'm happy.
పడేసిందంటే negative వస్తుంది.
పడేసారు కాదు, తీసుకెళ్ళి పెట్టారు.
సాయం చేస్తారు.
అంటే అంత ధైర్యము వాళ్ళకున్నది, నేను కూడా పోయి అక్కడ చదువుకోవడం కూడా ఒక ధైర్యము. సో అట్లా నా పేరెంట్స్ ఒక ఎంకరేజ్మెంట్తోని I was able to become a doctor. First I didn't wanted to become a doctor, doctor కావద్దు అనుకున్నాను, అడ్వకేట్ కావాలనుకున్నాను. సో టర్నింగ్ పాయింట్ అయింది నా లైఫ్లో. ఇంటర్మీడియట్లో I developed interest in science and I became a doctor. And yes, becoming a doctor was also very courageous thing. అంటే ఒక ధైర్యంతోనే నేను చేశాను. చేసి నిజామాబాద్కి వచ్చినాను. భగవంతుడు తీసుకొచ్చి నన్ను నిజామాబాద్ ప్రజలకు సేవ చేయాలని, మీ ఊరు వదిలిపెట్టేసే అని చెప్పేసి భగవంతుడు నన్ను ఇక్కడికి తీసుకొచ్చాడు. సో నాకు ఇదే ఊరు, ఇప్పుడు ఇదే ప్రజలకు నేను how many ever days I'm here in in this world, నేను ఈ ఊరికే సేవ చేయాలని అనుకుంటున్నాను. ఇట్లా నేను జన విజ్ఞాన వేదికతోని కూడా అనేకమైన సందర్భాల్లో కార్యక్రమాల్లో కూడా పాల్గొనడం జరిగింది. ఇంకా ముందు ముందు కూడా మనం నిజామాబాద్ ప్రజలకు, especially girls and women, I'm more interested. So definitely I will give my services in my coming days also, and I will take your help also. And sir అన్నట్టు I didn't get your answer. You were telling nineteen forty-nine Constitution was formed.
అరే sorry,
You didn't give me the answer why twenty-sixth January Constitution Day it is.
మనం మేడం దగ్గర పోతాం.
Can you tell the answer, sir? Because I don't know.
Madam आया थी, मैं थोड़ा बाहर है।
నేను నేను ఒకటి క్వశ్చన్ రైజ్ చేశాను.
रेट कितना है?
సో ఈవెన్ ప్రియాంబుల్లో కూడా అదే ఉంటుంది. Forty nine do hereby adopt and enact and give our self this constitution. ఎవరు?
कहाँ है अभी?
We the people. నేను ఎందుకు ప్రియాంబుల్ గొప్పదని చెప్పాను? ఇది by the grace of God అని స్టార్ట్ కాలేదు.
नहीं, तुम्हारा मंदिर का टाइम
ఎవరిచ్చినారు ఈ ప్రియాంబులు, ఈ కాన్స్టిట్యూషన్?
हाँ हाँ, हमारे मैडम आ रहा है, मैं थोड़ा बाहर हूँ।
మనకు మనమే ఇచ్చుకున్నాం. చాలా గొప్పవాడు అది why the people.
अभी कहाँ है?
అయితే ట్వంటీ సిక్స్త్ నవంబర్ నాడు ఫినిష్ అయితే జనవరి ట్వంటీ సిక్స్త్ నాడు ఎందుకు ఇంప్లిమెంట్ అయింది అనేది నేను క్వశ్చన్ రైజ్ చేశాను.
हाँ हाँ, मंदिर के सामने ले लो, हनुमान मंदिर के सामने।
ఆన్సర్ చెప్తానన్నా మీరు అడగలేదు, మేడం అడిగింది. అదే గుర్తుపెట్టుకొని అడగడం అంటే, నిలదీయడం అంటే అదే. ఒకటి ఏమైందని అంటే మొత్తం ఇండిపెండెన్స్ స్ట్రగుల్లో మెయిన్ పాత్ర వహించింది ఇండియన్ నేషనల్ పార్టీ.
हाँ।
అప్పుడు నేషనల్ పార్టీ కాంగ్రెస్, ఇప్పుడున్నటువంటి పార్టీనే అది నేషనల్ పార్టీ కాంగ్రెస్. వాళ్ళు ఏం చేశారంటే లాహోర్ లోపల, లాహోర్లో nineteen thirty five January twenty six నాడు సంపూర్ణ స్వరాజ్యము, టోటల్ ఇండిపెండెన్స్ రావాలి మాకు అని చెప్పి బ్రిటిషర్స్కి ఒక నినాదం ఇచ్చినారు అక్కడ పెద్ద మహాసభలో. టోటల్ ఇండిపెండెన్స్, కంప్లీట్ ఇండిపెండెన్స్ అంటే సావరినిటీ కావాలి మాకు, మీరేదో సైడ్గా మీరు పరిపాలించుకోవడానికి కొన్ని ఇచ్చి మేము చేయటం అట్లా కాదు, మీ ఆధ్వర్యంలో మేము పనిచేయము, మా రాజ్యాంగం మాకు కావాలి, మీరు టోటల్గా వదిలిపెట్టి వెళ్ళిపోవాలి, మా మమ్మల్ని మేమే పరిపాలించుకుంటాము, కంప్లీట్ ఇండిపెండెన్స్ కావాలని చెప్పి ఒక డిక్లరేషన్ చేశారు. ఎప్పుడు? ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ అప్పుడు ఐఎన్సి అనేది ఎక్కడ?
Lahore.
లాహోర్లో చేస్తే అప్పుడు ఏం చేశారంటే నెహ్రూ గారు ట్వంటీ సిక్స్త్ నవంబర్ అనేది కంటే కూడా మనం కంప్లీట్ ఇండిపెండెన్స్ జనవరి ట్వంటీ సిక్స్త్ అని చెప్పి లాహోర్లో డిక్లేర్ చేశాం కదా, కాబట్టి దీన్ని ఒక రెండు నెలలు పోస్ట్ పోన్ చేసి జనవరి ట్వంటీ సిక్స్త్ అయితే కోఇన్సిడెన్స్ ఆ యొక్క డిక్లరేషన్కి వాల్యూ వస్తుంది, టూ మంత్సే కదా అని చెప్పేసి దీన్ని ఏం చేశారంటే twenty sixth January nineteen fifteen నుంచి ఇది ఇంప్లిమెంటేషన్ లోపలికి తీసుకొచ్చారు.
Thank you.
అది reason.
Thank you, sir. Thank you for that. Maybe front page and my mic was not there. Sir ఏం చేసిండ్రు? What did he tell? వెనకాల వాళ్ళు మాట్లాడుతున్నారు. How much did you understand? మీరైతే విన్నారు కదా సార్ చెప్పింది, అర్థమైంది. సార్ ఏం చెప్పిండు? ప్రశ్నించే గొంతు ఉండాలి.
వచ్చిందా?
All of you should question why, what, where, how.
One ninety eight, నూట తొంభై ఎనిమిది రూపాయలు.
ఇవనేది మనం ఎప్పుడైనా క్వశ్చన్ చేయాలి. అందుకోసం ఈ స్కూల్స్లలో, కాలేజ్లో ఇంటర్ కాలేజ్ డిబేట్స్ అని ఎందుకు పెడతారు?
సరేనా?
Why do we have debates? So you must know, must keep asking. ఇప్పుడు డిబేట్ అవసరం లేదు. ఇప్పుడు మీ క్లాస్లో మీ sir taking class, you stand and ask questions. Questions అడగండి. ఎప్పుడైనా ప్రశ్నించే గొంతు ఉండాలి. జస్ట్ వాళ్ళు చెప్పడం, మనం వినడం, ఓకే అనడం, ఇంటికి వెళ్ళిపోవడం, పడుకోవడం, no, that's not it. So all of you, మీరందరూ కూడా ఎప్పుడైనా ప్రశ్నించడం నేర్చుకోండి.
అండ్ మన కోసం మనము ధైర్యంగా బతకడం నేర్చుకోండి. ధైర్యం అనేది, ఇండిపెండెన్స్ అనేది ఒకటి ఉండాలి మనది. భయపడొద్దు. How do you protect yourself when you go out? ఎప్పుడు ఏమంటారు, ఆడది మధ్యరాత్రి రోడ్డు మీద వెళ్తుంటే అదే ఇండిపెండెన్స్ అంటారు మనం. కానీ ఇప్పటికి వచ్చిందా ఇండిపెండెన్స్ మన ఇండియాకి? నో, ఇప్పటికి కూడా రాలేదు. కాబట్టి మనను మనం ప్రొటెక్ట్ చేసుకోవడం నేర్చుకోవాలి. How do you protect yourself? ఏం చేస్తారు? సెల్ఫ్ డిఫెన్స్ క్లాసెస్కి వెళ్ళారా మీరు? మొన్న మొన్న మన డిస్ట్రిక్ట్ జడ్జ్ గారు పెద్ద పెట్టారు కదండి, బాబు పెట్టారు కదా self defence, self all know everything. So అది కూడా ఇంపార్టెంట్ మన లైఫ్లో. Defend yourself, be independent, know how to question. Definitely you all will prosper. మీరందరు బీకామ్ స్టూడెంట్సా? Science students are also here. All all faculties are here. So me what all you want to become, మీరు ఏం కావాలనుకుంటున్నారు మీ లైఫ్లో? నేను క్వశ్చన్ అడుగుతున్నా, you must answer now. ఏం కావద్దా? అందరు పెళ్లి చేసుకొని ఇంట్లో ఉంటారా? No, then then you have to do something కదా. మీకు ఒక గోల్ అనేది ఉన్నదా లేదా? నాకు స్కూల్ పిల్లలు మంచిగా చెప్తారు, yes I have I have goal madam, నేను I want become a doctor, I want become a police officer. టక్క టక్క లేసి చెప్తారు అమ్మాయిలు. You people are doing graduation. మీకు ఇప్పటికీ you must have fixed ఉండాలి, fixed idea what you want to become. Yeah,
Software. I want to prefer software.
what you want to become? కాకుండా మీ జాబ్స్ కాకుండా you also must go towards the political side also. Thirty three percent reservation ఎప్పటి నుంచి ఇంప్లిమెంట్ అవుతుంది మన కంట్రీలో? Anyone has an idea? It has been passed, constitution pass అయింది, ఎప్పటి నుంచి ఇంప్లిమెంట్ అవుతుంది? మీరు చదవరా? కరెంట్ అఫైర్స్ చదవరా? None of you want to become go for U P S C exams? ఎవ్వరు లేరా ఇక్కడ? యూపీఎస్సీకి ఎవరు పోరా? I A S, I P S, nobody wants to become? You want to become? Tell me then, when the constitution was formed, ఎప్పటి నుంచి ఇంప్లిమెంట్ అవుతుంది? So thirty three percent reservation has constitution అయ్యింది మనది. Nine two thousand twenty seven నుంచి ఇంప్లిమెంటేషన్ అయింది. సో మీరు ఇట్లా గమ్మున కూర్చుంటే ఎవరు బయట బయటికి వచ్చి ప్రశ్నించాలి, పోరాడాలి, కొట్లాడాలి, మన కాజెస్ కోసం మనం కొట్లాడాలి. సో సార్ అన్నట్టు secular main concept is sovereignty. ఇప్పుడు చెప్పాలి ఐదు. సార్ అడిగి నేను మళ్ళీ మిమ్మల్ని త్రీ క్వశ్చన్ అడుగుతున్నా. Democracy, socialism.
Secular. ఇంకొకటి రిపబ్లిక్. సో ఇవన్నీ ఇవన్నిటి గురించి మనము we must know how to question, we must be independent, we must be democratic. Okay, అందరు ఓటు హక్కు వచ్చిండొచ్చు sir.
ఇందులో ఎంతమంది ఓటు హక్కు
All of you are plus eighteen. So ఈసారి first time you are going to be voters. So tell me what who you want to vote. Don't tell the party's name and we are not political here. Who you want to vote?
Farmers.
Okay, farmers, yeah, farmers, yeah, another agriculture, we forgot, that is the main agriculture.
Defence ఎక్కువ ఇస్తారమ్మా,
Yes. దేనికి ఎక్కువ ఇస్తారు మన కంట్రీలో funds?
Defence
Pensions.
Four factors which will increase our G D P. కానీ మన government is giving less for education and health. Yeah, agriculture they are giving good and defence they are giving good, but education and health. And one of you get up and tell, how do you feel about this freebies? Freebies ఫ్రీగా ఇస్తూ ఉంటారు కదా, మీరు ఎందరు ఎక్కిండ్రు ఫ్రీ బస్ నాకు చెప్పండి ఫస్ట్. విలేజెస్లలో నుంచి ఎందరు మంది వస్తున్నారు, ఎందరు ఫ్రీ బస్ ఎక్కిండ్రో చెప్పండి.
It's not, it's not better, ma'am.
Do you like the free bus?
No.
Educated పీపుల్కి ఇవ్వకూడదు,
ఆహా, కాలేజెస్కి వచ్చేసి.
స్టూడెంట్స్కి ఇవ్వచ్చు, బిలో పావర్టీ లైన్ విమెన్కి ఇవ్వచ్చు, హ్యాండిక్యాప్డ్కి ఇవ్వచ్చు, old age people old age పీపుల్కి ఇవ్వచ్చు. Who are educated, who are doing job, వాళ్ళంతట్లో వాళ్ళు అర్న్ చేసే వాళ్ళకు మాత్రము it is better we do not give this freebies. ఇట్లా ఖమ్మంలో గవర్నమెంట్ టీచర్స్ అసోసియేషన్ వాళ్ళు they have told no, we are not going to take the freebies, free bus, because we are earning, we can pay and get into the bus. So తద్వారా మనము మన గవర్నమెంట్ని హెల్ప్ చేయొచ్చు, ఇజంట్ it? గవర్నమెంట్కి ఇందరు మంది ప్రతి ఒక్కరు సంపాదించిన వాళ్ళు సంపాదించిన వాళ్ళు అందరు ఎక్కితే గవర్నమెంట్కి ఏమవుతుంది, లాస్ అవుతుంది. సో మనం కూడా మన గవర్నమెంట్కి హెల్ప్ చేయాలంటే we as a citizen of India, yes government ఒక వ్యూతోని వాళ్ళు పెడతారు ఇది, కానీ మనము as citizens what we should do, yes నేను సంపాదించగలుగుతా, నా దగ్గర డబ్బులు ఉన్నాయి, నేను ఎక్కను ఫ్రీ బస్ అని చెప్పి you should not take. But మన కంట్రీలో ఎట్లా ఫ్రీ వస్తే ఎక్కడికైనా వెళ్తారు, అక్కడ అవసరం ఉన్నా అవసరం లేకున్నా వెళ్తారు. So that is how C P certain things also ఇవి మన ఎకానమీని గ్రో చేస్తాయి. ఇప్పుడు మనం ఆర్టీసీ వాళ్ళకి హెల్ప్ చేసినట్టు అవుతాం కదా ఫ్రీ బస్ ఎక్కకుండా. So whoever is possible that they can take, they must not take the free bus. Okay, so how many say no for freebies? చాలా మంది అంటారు no. Instead that that money must be used for what? In according to you, దేనికి దేనికి ఇవి వాడాలి? ఆ ఫ్రీ బీస్ డబ్బులు దేనికి వాడితే మన కంట్రీ ఫర్దర్గా, మన స్టేట్ అనుకోండి, కంట్రీ అనుకోండి, ఫర్దర్గా డెవలప్ అయ్యే అవకాశం ఉంటుంది. మెయిన్ Education, health, infrastructure.
English English medium government school.
ఇప్పుడు ఒక ఊరు నుంచి ఒక ఇప్పటికి ఎంత ఫాస్ట్గా వెళ్ళిపోతున్నామో, ఇంతకు ముందుకు రోడ్లు సరిగ్గా ఉండకపోతుండే, ఇప్పుడు రోడ్లు, మౌలిక సదుపాయాలు, ఇన్ఫ్రాస్ట్రక్చర్.
మౌలిక మౌలిక సదుపాయం.
సో అవన్నిటి మీద మనము ఇవి అన్ని తీసుకుపోయి దాని మీద పెట్టి, అండ్ ఇప్పుడు నీకు ఒకటి ఫ్రీబీ వస్తుంది అనుకో, నీకు ఫ్రీబీ ఇచ్చే బదులు నీకు గవర్నమెంట్ ఒక ఉపాధి కల్పించాలి, అంటే where you can earn your own income. So that way if we do, definitely our country will prosper and మనం జీడిపి కూడా రేజ్ అవుతుంది. So I deviated myself. And regarding health, I advise all of you to take care of your health, take good food, good healthy food. And ఒకటేమంటే మీరు ఎవరు సర్విరెక్స్ సర్వైకల్ క్యాన్సర్ వ్యాక్సిన్స్ తీసుకోకుండా కదా, సర్విరెక్స్ వ్యాక్సిన్స్ అని cervical cancer vaccines, this is to prevent cancer in women. So మీరు అందరు కూడా తీసుకోవచ్చు. I will give the information to your principal and we will try to get a concessional prices for your college. So you try to take, మీరు అందరికీ మీ all of your most of your unmarried అయితే మీరు అందరికీ జస్ట్ టూ డోసెస్ ఉంటాయి, మీరు తీసుకోవచ్చు. We will tell you the rates also about it. And that is it about health. So take care of your health, study well, become good citizens of India. Okay, thank you for giving me this.
ఇది ప్రశ్నించండి, మీ కాళ్ళ మీద మీరు నిలబడండి, ఏదైనా కూడా ధైర్యంగా ఎదుర్కోండి, ముందుకు నడవండి. ఇందుగలము అందు లేదని సందేహము వలదు, ఎందెందు వెతికినా అందందు గలం మనం. అవునా కాదా? Yes or no? Yes. ప్రతి దానికి ముందు వెళ్ళండి, భయపడకుండా మీ కాళ్ళ మీద మీరు నిలబడండి. ఒక భారతదేశాలు అన్నందుకు మీరు అందరు గట్టిగా చప్పట్లు కొట్టండి. మేము మేము కూడా పరుచుకుంటాం. మంచి వాళ్ళను సైంటిఫిక్గా థింకింగ్ చేసి ఆలోచన, శాస్త్రీయ ఆలోచన పెంపొందించుకుంటే మంచి వాళ్ళని గెలిపించుకుందాం, ఓటు వినియోగించుకుందాం, మంచి వాళ్ళని గెలిపించుకుందాం, సమాజాన్ని ఉత్తమ పౌర సమాజంగా తీర్చిదిద్దుదామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ వారు మంచి అమూల్యమైనటువంటి విషయాలు సందేశం ఇచ్చినందుకు వారికి మా జన విజ్ఞాన వేదిక తరఫున మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you, thank you madam. అలాగే.
అయినా కానీ అంతర్జాతీయ మహిళా దినోత్సవం కాబట్టి మహిళల గురించి ఎక్కడమ్మా నువ్వు లేనిది, ఏమిటి నువ్వు చేయలేనిది, నాట్లు వేశావు, కలుపు తీసావు, కోత కోసావు, నూర్పిడి చేశావు, వ్యవసాయంలో నువ్వు లేకుంటే నోటికాడికి కూడే రాదు. ఎక్కడమ్మా నువ్వు లేనిది, ఏమిటి నువ్వు చేయలేనిది, బాటలు వేశావు, డ్యాములు కట్టావు, కొండలు తొలిచావు, కాల్వలు తవ్వావు, ఇంతుల పని గుర్తించని వారి కంతలు నీవే విప్పేయాలి. ఎక్కడమ్మా నువ్వు లేనిది, ఏమిటి నువ్వు చేయలేనిది? ఇల్లంతా శుభ్రం చేసి వంటంతా సిద్ధం చేసి పిల్లలను బడిగంపించి చాకిరితో ఒళ్ళు పులిసిన సాధించే శ్రీవారికి నీ విలువెంతో తెలియాలి. ఒక్కరోజు నువ్వు బద్దకించిన ఇల్లంతా గోవిందా. ఎక్కడమ్మా నువ్వు లేనిది, ఏమిటి నువ్వు చేయలేనిది? నింగికి ఎగిరావు, సంద్రం లోతులు చూశావు, ఝాన్సీవైనావు, వీరారుద్రమవైనావు, భద్రకాళిలా సమరం చేసి రుద్రకాళిలా వెలుగొందావు. ఎక్కడమ్మా నువ్వు లేనిది, ఏమిటి నువ్వు చేయలేనిది? ఎక్కడమ్మా నువ్వు లేనిది, ఏమిటి నువ్వు చేయలేనిది? డాక్టరు అయినావు, యాక్టరు అయినావు, కలెక్టరు అయినావు, మినిస్టరు అయినావు. సమాజ గమనం నువ్వు లేకుంటే గతి తప్పి గంగ పాలవుతుంది. ఎక్కడమ్మా నువ్వు లేనిది, ఏమిటి నువ్వు చేయలేనిది? ఏమిటి నువ్వు చేయలేనిది? ఏమిటి నువ్వు చేయలేనిది?
Thank you Prabhakar గారు. ఏ మీటింగ్ అయినా కూడా ఓన్లీ చెప్తేనే వచ్చేస్తాడు మేడం. అది ఏ మీటింగ్ అన్నా కానీ, ఎవరి మీటింగ్ అన్నా కానీ, గత అనేక సంవత్సరాల నుంచి తన యొక్క గాలం నుంచి వినిపిస్తున్నాడు. అన్ని ప్రోగ్రెస్ సాంగ్సే ఉంటాయి. Thank you, thank you Sirpalingam అన్న.